నరసన్నపేట గ్రామం 16వ వార్డు భవానీపురం వీధిలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ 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 విఘ్నేశ్వర రామ మందిరంలో ప్రతి ఏటా సుమారుగా 30 సంవత్సరాల నుంచి గణేష్ ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు కమిటీ సభ్యులు తెలియజేశారు. ఈ క్రమంలో భాగంగా నరసన్నపేట గ్రామం నందు భవానీపురం వీధిలో ఒక ప్రత్యేకత ఉందని వారు తెలియజేశారు. అది ఏమిటంటే శ్రావణ మాసంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు మొదలుకొని భాద్రపద మాసంలో వచ్చేటువంటి గణేష్ నవరాత్రి మహోత్సవాలు, ఆశ్వీజ మాసంలో వచ్చేటువంటి గౌరమ్మ నవరాత్రి మహోత్సవాలు, కార్తీక మాసంలో వచ్చేటువంటి అయ్యప్ప స్వామి మండల దీక్షలు, తదుపరి వచ్చేటువంటి హరిదాసు సంకీర్తనలు, ఉగాది నాడు పంచాంగ శ్రవణం, ఆ తర్వాత వచ్చేటువంటి శ్రీరామనవమికి సంబంధించి సుమారుగా 5000 మందికి తగ్గట్టుగా మహా అన్నదాన కార్యక్రమాలు, ఇటువంటి మహత్తర కార్యక్రమాలన్నీ కూడా ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా భవానీపురం యువజన సేవా సంఘం కమిటీ వారు ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందని కమిటీ సభ్యులు తెలియజేశారు. అదే మాదిరిగా శ్రీ విఘ్నేశ్వర రామమందిరంలో గణేష్ నవరాత్రి మహోత్సవాలు జరుపుకుంటూ వస్తున్నామని, అయితే భవానీపురం వీధికి ఒక ప్రత్యేకత ఉందని, ప్రతి సంవత్సరం కూడా గణేష్ నవరాత్రి మహోత్సవాల్లో ఏదో ఒక ప్రత్యేకతను చూపుతుంటామని వారు తెలియజేశారు. ఉదాహరణకు గత సంవత్సరం శ్రీకృష్ణ తులాభారం అనే కాన్సెప్ట్ని తీసుకుని తులాభార గణపతి, అదేవిధంగా అంతకు మునుపు శ్రవణకుమారుడు అయినటువంటి తల్లిదండ్రులను కాశీ పుణ్యక్షేత్రాలు చూపుతున్నటువంటి శ్రవణకుమారుడు యొక్క జీవిత చరిత్రను ఉదాహరణగా తీసుకుని శ్రవణ గణపతి అనేటువంటి విగ్రహాన్ని పార్వతీ లక్ష్మీ వాణి ముగ్గురమ్మల ముద్దురు కుమారుడైనటువంటి గణపతిని పెట్టడం జరిగిందని వారు వివరించారు. అయితే ఈ సంవత్సరం మన భారతదేశం మాత్రమే కాదు, యావత్ ప్రపంచం గర్వించదగినటువంటి అయోధ్య రామ మందిర నిర్మాణంలో భాగంగా అయోధ్య రాముణ్ణి ఆదర్శంగా తీసుకుని అయోధ్య గణపతిని ఈ సంవత్సరం పెట్టినట్టుగా వాళ్లు తెలియజేశారు. ఈ నవరాత్రి మహోత్సవాలు భవానీ యువజన సేవా సంఘం కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుపుతున్నట్లు వాళ్లు తెలియజేశారు.
ఓం గం గణపతియే నమః. జై శ్రీరామచంద్రమూర్తినే నమో నమః. నరసన్నపేట గ్రామము 16వ వార్డు భవానీపురం వీధిలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ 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 విఘ్నేశ్వర రామమందిరంలో ప్రతి ఏటా కూడా సుమారుగా ఒక 30 సంవత్సరాల నుంచి ఆ పూర్వం కూడా మా పూర్వీకులు ఈ గణేష్ ఉత్సవాలని కానీ శ్రీకృష్ణ జన్మాష్టమి అని కానీ అనేక రకాల హిందూ సాంప్రదాయ ఉత్సవాలన్నీ కూడా ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటూ వస్తూ ఉన్నారు. మరి ఆ క్రమంలో భాగంగా మరి నరసన్నపేట గ్రామంలో భవానీపురం వీధికి ఒక ప్రత్యేకత ఉంది. ఏమిటి అంటే శ్రావణ మాసంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు మొదలుకొని భాద్రపద మాసంలో వచ్చేటటువంటి గణేష్ నవరాత్రి మహోత్సవాలు, ఆశ్వీజ మాసంలో వచ్చేటటువంటి గౌరమ్మ నవరాత్రి మహోత్సవాలు, కార్తీక మాసంలో వచ్చేటటువంటి అయ్యప్ప స్వామి మండల దీక్షలు, తదుపరి వచ్చేటటువంటి హరిదాసు సంకీర్తనలు, తదుపరి వచ్చేటటువంటి ఉగాది నాడు పంచాంగ శ్రవణము, ఆ తర్వాత వచ్చేటటువంటి శ్రీరామనవమికి సంబంధించి సుమారుగా 5000 మందికి తగ్గట్టుగా మహా అన్నదానం కార్యక్రమాలు, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రతి సంవత్సరము కూడా క్రమం తప్పకుండా భవానీ యువజన సేవా సంఘం వారి కమిటీ వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా జరుగుతూ ఉండడము నిజంగా మా కమిటీ వారి యొక్క అదృష్టంగా, మా భవానీపురం వీధి జనుల యొక్క అదృష్టంగా భావిస్తూ, మరి ఈ సంవత్సరము కూడా ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ శ్రీ విఘ్నేశ్వర రామమందిరంలో గణేష్ నవరాత్రి మహోత్సవాలు జరుపుకుంటూ వస్తున్నాము. అయితే మా భవానీపురం వీధికి ఒక ప్రత్యేకత ఉంది. ఏమిటి అంటే ప్రతి సంవత్సరము కూడా ఈ గణేష్ నవరాత్రి మహోత్సవాల్లో ఏదో ఒక కాన్సెప్ట్ని ఆధారంగా చేసుకుని ఈ నవరాత్రి మహోత్సవాలు ముందుకు తీసుకు వెళ్తూ ఉంటాము మా కమిటీ వారి ఆధ్వర్యంలో. ఉదాహరణకు గత సంవత్సరము శ్రీకృష్ణ తులాభారం అనే కాన్సెప్ట్ని తీసుకుని తులాభార గణపతి అని గత సంవత్సరం పెట్టడం జరిగింది. అదేవిధంగా అంతకు ముందు శ్రవణ కుమారుడు అందులైనటువంటి తల్లిదండ్రుల్ని కాశీ మొదలగు పుణ్యక్షేత్రాలను తిప్పుతూ అనేక పుణ్యక్షేత్రాలను తిప్పుతున్నటువంటి శ్రవణ కుమారుడు యొక్క జీవిత చరిత్రను ఒక కాన్సెప్ట్గా తీసుకుని శ్రవణ గణపతి అనేటటువంటి ఆ కాన్సెప్ట్ ప్రకారం పెట్టడం జరిగింది. అదే భాగంగా ముగ్గురమ్మల ముద్దుల కుమారుడైనటువంటి పార్వతి, లక్ష్మి, వాణి ముగ్గురమ్మల ముద్దుల కుమారుడైనటువంటి ముద్దుల కుమారుడు గణపతి పెట్టడం జరిగింది. అదేవిధంగా ముగ్గురు అన్నదమ్ములైనటువంటి అయ్యప్ప స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, గణపతి స్వామి ఈ ముగ్గురు అన్నదమ్ముల స్టైల్లో కూడా ఒక సంవత్సరం పెట్టడం జరిగింది. మరి ఆ కాన్సెప్ట్తో మాదిరిగానే ఈ సంవత్సరం కూడా మీ అందరూ చూస్తున్నటువంటి ఈ గణపతి మనకి భారతదేశం మాత్రమే కాదు యావత్ ప్రపంచము గర్వించదగ్గటువంటి అయోధ్య రామమందిర నిర్మాణంలో భాగంగా అయోధ్య రాముడిని ఆదర్శంగా తీసుకుని అయోధ్య గణపతిని ఈ సంవత్సరం మీరందరూ చూస్తున్నటువంటి ఈ కాన్సెప్ట్ని ఆధారంగా తీసుకుని ఈ గణేష్ నవరాత్రి మహోత్సవాలు మా భవానీ యువజన సేవా సంఘం కమిటీ వారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాలు ముందుకు తీసుకువెళ్తున్నాము. ఈ మీ ముందుకు ఉన్నటువంటి కమిటీ సభ్యులందరూ కూడా భవానీపురంలో జరిగేటటువంటి ప్రతి కార్యక్రమంలోనూ ఆర్థికంగాను మరియు మ్యాన్ పవర్ రూపంలోనూ అన్ని రకాలుగా ఏ కార్యక్రమం భవానీపురంలో చేసినా అది ఒక్క కుటుంబ రూపంలోనే సమిష్టిగా అన్ని కార్యక్రమాలు చేసి ఐకమత్యంతో ప్రతి కార్యక్రమంలో కూడా ముందుకు వెళ్తూ ప్రతి కార్యక్రమంలో కూడా విజయం సాధించి ఆ భగవంతుని యొక్క కృపకు మేమందరం కూడా పాత్రలు అవుతున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఆ భగవంతుని యొక్క కృప ఎల్లప్పుడూ మా భవానీపురం వీధి జనులందరికీ కూడా ఎల్లప్పుడూ ఉండి మా అందరికీ కూడా మంచి ఆయా ఆరోగ్యాలు ఇవ్వాలని ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.
ఓం జయ గణపతి
నరసన్నపేట పట్టణం నేతాజీ వీధిలో వినాయక నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో కమిటీ సభ్యులు మాట్లాడుతూ నేతాజీ వీధిలో గత 34 సంవత్సరాలుగా అంతా ఐకమత్యంతో కలిసికట్టుగా వినాయక నవరాత్రి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుందని, ఈ ఉత్సవాల్లో ప్రజలంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలనే ఒక సదుద్దేశంతో ఈ గణపతి నవరాత్రులను నిర్వహించడం జరుగుతుందని కమిటీ సభ్యులు తెలియజేశారు.
నమః. ఈరోజు నేతాజీ వీధిలో వినాయక నవరాత్రులు ఉత్సవాలు అనేవి జరుపుకుంటున్నాం. గత 34 సంవత్సరాల నుంచి కూడా మా వీధిలో ఈ గణేష్ నవరాత్రులు అనేవి జరుపుతున్నాం. అందులో భాగంగా వీధిలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఇందులో పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఇప్పటిదాకా విజయవంతంగా ముందుకు నడిపిస్తున్నాం. అదే కాకుండా వీధిలో అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఏ కార్యక్రమాన్నైనా మహిళలు అలాగే పెద్దవాళ్ళు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు నడిపిస్తున్నారు. ఇప్పటిదాకా ప్రతిరోజు కూడా ప్రతి సంవత్సరం కూడా చిన్నపిల్లలకి మ్యూజికల్ చైర్స్ అని, కల్చరల్ యాక్టివిటీస్ అని ఇలా అన్ని కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాం. ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఉత్సాహంతో ఈ వినాయక నవరాత్రులు అనేవి జరపడం జరుగుతుంది.
నేతాజీ వీధిలో గత 34 సంవత్సరాలుగా ఎంతో ఐకమత్యంతో వీధిలో అందరూ కలిసికట్టుగా ఒక ఉత్సాహంగా చేపట్టే ఈ వినాయక నవరాత్రుల కార్యక్రమం మరీ కలకాలం పాటు ఇలాగే కొనసాగాలని, యువతకి ప్రోత్సాహంగా ఉండాలని, అందరూ ఐకమత్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఓం గం గణపతి నమః. ఈరోజు స్థానిక నేతాజీ వీధిలో 34వ సంవత్సరం కంటిన్యూగా వినాయక చవితి జరుపుకోవడం అనేది వీధిలో అందరూ కూడా భాగస్వామ్యం అవ్వడం చాలా ఆనందంగా ఉంది. మట్టి వినాయకుడితో పూజ చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది. ప్రతి సంవత్సరం మేము ముందుగా ఒక నెల రోజుల ముందు ఆర్డర్ ఇచ్చి మట్టి వినాయకుడు తయారు చేసి, ఈ మట్టి వినాయకుడు మనం చెరువులో నిమజ్జనం చేసినా అది మట్టిలో కలిసిపోయి పర్యావరణానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కనుక పిల్లలకు కూడా కలర్ రహిత, అంటే ఏదైతే కలర్స్ ద్వారా ఏది ఏ ఇన్ఫెక్షన్స్ వస్తాయో అవి లేకుండా ఇవి కొత్త జనరేషన్కి దీని విలువ ఏంటో తెలియజేయాలని మేము సామాజిక కార్యక్రమాలు కొన్ని చేస్తుంటాం. అందులో యువతను భాగస్వామ్యం చేస్తున్నాం. ఇదే కాకుండా నేతాజీ వీధి యువత రేపు రాబోయే రోజుల్లో మొక్కలు నాటే కార్యక్రమం కూడా చేయడానికి మా అందరం ఒక తీర్మానం చేసుకొని ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.